బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు అని మాజీ మంత్రి శ్రీనివాసులు అన్నారు. అనంతపురంలోని ఎన్టీఆర్ సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పార్టీ శ్రేణులతో కలిసి మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే బీసీలకు, మైనార్టీలకు, మహిళలకు, యువతకు రాజకీయాల్లో పెద్దపీట వేసి అధికారంలో నిజమైన భాగస్వామ్యం కల్పించిన చరిత్ర తెలుగుదేశం పార్టీకే ఉందన్నారు. గొప్ప పార్టీని స్థాపించి కోట్లాది మంది ప్రజల హృదయాలను గెలుచుకున్న వ్యక్తి ఎన్టీఆర్ అని గుర్తు చేశారు.
రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్. ఆయనే పార్టీ పెట్టకపోయి ఉంటే, తెలుగుదేశం పుట్టకపోయి ఉంటే రాజకీయాల్లో బలహీన వర్గాలకు నిజమైన భాగస్వామ్యం ఈనాటికి దక్కేది కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే బీసీలకు, మైనార్టీలకు, దళితులకు, మహిళలకు, యువకులకు రాజకీయాల్లో పెద్దపీట వేసి అధికారంలో, ప్రభుత్వంలో వాళ్లకు నిజమైన భాగస్వామ్యం కల్పించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అట్లాంటి గొప్ప పార్టీని స్థాపించి కోట్లాది మంది ప్రజల హృదయాలను గెలుచుకొని ఈ రోజు కూడా ఎన్టీఆర్ అంటే ఒక చైతన్యం, ఒక స్ఫూర్తి. ఆయన కీర్తి అజరామరం. అట్లాంటి మహనీయుని స్మరించుకొని ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఈ దుష్ట పాలన, జగన్మోహన్ రెడ్డి పాలనను తుదముట్టించడానికి, ఈ రాష్ట్రంలో మళ్ళా రామరాజ్యం స్థాపించుకోవడానికి, బలహీన వర్గాల నిజమైన ప్రజా పరిపాలనను తెచ్చుకోవడానికి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించాలని, చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన కోసం మళ్ళీ అందరూ ఐకమత్యంగా తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించాలని నేను ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పార్టీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో పేదవాడి కోసమే ఈ పార్టీ ఉంది, అన్ని వర్గాల కోసం ఈ పార్టీ ఉందని చెప్పి రుజువు చేసినటువంటి మహోన్నతుని యొక్క వ్యక్తిత్వాన్ని అనునిత్యం ఇనుమడింపజేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అందుకనే ఆయన్ని వర్ధంతుల్లో, జయంతుల్లో చరిత్రచరణం చేసుకుంటే కొంత స్ఫూర్తిదాయకంగా మా అందరి హృదయాల్లో నిలిచిపోతుంది. ఇతరులకు ఏ విధంగా రాజకీయాన్ని సేవగా మలుచుకోవాలనేటువంటి భావన, ఆయనకున్నటువంటి సిద్ధాంతాన్ని మేము అలవర్చుకోవాలనే దోహదపడుతుంది కార్యక్రమం. అందులో భాగంలోనే నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీని ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా ఈరోజు నడుపుతున్నటువంటి విషయాన్ని కూడా మనందరూ కూడా గుర్తెరగాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ యొక్క విధానాలు, సిద్ధాంతాలు అవలంబిస్తున్నాడో అవి నందమూరి తారక రామారావు గారి నుంచి పునికి తెచ్చుకున్నటువంటి ఆ యొక్క విధానాలు.